పచ్చడిలోకి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, పుదీనా, 2 నిమ్మకాయలు, 2 రెబ్బల కరివేపాకు, కారం, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర, మెంతులు, యాలకులు, లవంగాలు, ధనియాలు. అందులోనే నేను మిరియాలు వేసాను. చూడండి, ఇది కొబ్బరి, వెండు కొబ్బరి పొడి, దీన్ని కూడా మీరు యాడ్ చేయాలి. అలాగే రెసిపీలోకి వెళ్దాము రండి. అలాగే చికెన్ డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్, అలాగే కేజీ చికెన్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. My channel చూడండి, ఈరోజు అయితే నేను చికెన్ పచ్చడి ఇలా చేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి రా, ఎలా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది చూడండి. ఫస్ట్ అయితే చికెన్ తీసుకోండి, బోన్లెస్ చికెన్. దీన్ని మొత్తం మీరు వాష్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇక్కడ స్కిప్ చేయకండి రా, మీకు అర్థం కాదు. ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. అలాగే ఇంకొక స్పూన్ కూడా వేస్తున్నాను, దీనికి సరిపడా చూసి వేసుకోండి. సాల్ట్ ఒక 2 స్పూన్స్, పసుపు ఒక స్పూను. ఇది కేజీ చికెన్ రా, దీనికి కూడా అలాగనే 2 స్పూన్స్ పసుపు వేసాను, 2 స్పూన్స్ అదే వేసాను. ఇదిగోండి, ఆయిల్స్ కూడా ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఒకటి ఇలాంటిది తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు మనం తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ని ఇలా వేడయ్యాక ఇలా వేసి బాగా వాటర్ ఊరేదాకా దీన్ని ఫ్రై చేయండి. చూడండి, ఇలా వాటర్ అంతా పోయేలాగా బాగా డ్రై చేసుకోండి. నేను 2 సార్లు అయితే ఇలా డ్రై చేస్తున్నాను. అలాగే మసాలా ప్రిపేర్ చూపిస్తాను. చూడండి, నేను ఇది చిన్న ప్యాన్ కాబట్టి 2 సార్లు వేస్తున్నాను. ఒకసారి హాఫ్ కేజీ, ఒకసారి హాఫ్ కేజీ. చూడండి, ఇలా కొన్ని 2 స్పూన్ల ధనియాలు తీసుకోండి. అలాగే కొంచెం స్పైసీగా కావాలంటే మాత్రం మిరియాలు 10 గల తీసుకోండి. యాలకులు మిరియాలు 2 మిక్సింగ్ వేసాను. అలాగే చూడండి, ఒక 5 యాలకులు, లవంగాలు, యాలకులు, మిరియాలు 3. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసి మిక్సీ చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి. ఇది మీకు కొంచెం గ్రేవీ కావాలంటే మాత్రం ఇలా పట్టుకొని పెట్టుకోండి. ఇంకొంచెం కావాలనుకున్నా కానీ నేనైతే ఇలానే గ్రైండ్ చేసి పెట్టాను.
చూడండి రా, కొత్తిమీర అలాగే పుదీనా ఇవి రెండు కడిగి కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, పుదీనా కొత్తిమీర అయితే ఇలా కట్ చేసి పెట్టుకుందాం. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా పొయ్యి మీద బ్యాండి పెట్టుకుందాం. చూడండి, ఇలా మందటి అయిన కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ పీసెస్, అవైతే ఇలా ఇలా వేసుకోండి. ఇలా ముక్క మునిగేటట్టు ఆయిల్ ఇలా పెట్టి వీటిని హై ఫ్లేమ్లో పెట్టండి. పెట్టి బాగా ఫ్రై చేయండి. చూడండి రా, ఇంకో ఇలా ముక్కలు ఇంకొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇంకాస్త డీప్ ఫ్రై చేయండి. నేనైతే ఇది ఒక వారం 10 రోజులకు మాత్రమే డీప్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా ఉంటే ఇంక ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోండి. చూడండి, నేను అప్పుడే ఒక దాంట్లో అయితే ఇలా వేసాను. చూడండి, ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే మనకు చికెన్ పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. పచ్చి వాసన పోయేటట్టు మాత్రం ఫ్రై చేసుకోండి. నేనైతే ఇది న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసింది, షాప్లది కాదు. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. పుదీనా కరివేపాకు మొత్తం నేను ఆయిల్లోనే వేస్తాను. ఇవి ఏమైనా పచ్చి వాసన ఉన్నా మంచిగా ఫ్రై అవుతాయి అనేసి. కొత్తిమీర పుదీనా కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసి పెట్టిన మసాలా గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇది కేజీ చికెన్కి సరిపడా అయితే అవుతుంది, అందుకనే వేసాను. ఇందులోనే కారం ఉప్పు వేసుకోండి. చూడండి, ఒక స్పూన్ పసుపు వేసి లాస్ట్లో ఇట్లా మంచిగా కలపండి. ఇప్పుడు మనం చికెన్ వేద్దాం. ఇప్పుడు ఇందులో చికెన్ వేయండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన చికెన్ పీసెస్ మొత్తం ఇందులో వేయండి. ఇలా మిక్స్ చేయండి మొత్తం.
చూడండి, కొబ్బరి, వెండు కొబ్బరి పొడి. చూడండి, ఫైనల్గా ఇలా నిమ్మరసం పిండండి. నేను చూపించిన ఎక్కువ కారం ఉంటేనేమో మీ చాయిస్ అది. నేనైతే రెండు పిండుతున్నాను. చూడండి రా, ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మనకి చికెన్ పచ్చడి అయితే రెడీ. చూడండి, దీన్ని ఒక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచి తర్వాత సర్వింగ్ చేసుకొని తినండి. ఎలా ఉందో కామెంట్లో మాత్రం చెప్పండి. Bye friends.